యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ ఇస్లాం కోరల్లో అయితే చిక్కుకుంటున్నాయి కదా. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పెద్ద పెద్ద నగరాలన్నీ తమ గుప్పిట్లోనే ఉంచుకుంటున్నారు. దీంతో అసలు ఒకప్పుడు అందమైన యూరోప్ దేశాలు ఇప్పుడు క్రైమ్కి అయితే అడ్డాగా మారిపోయాయి. లండన్తో పాటు యూరోప్ దేశాలన్నింటిలో ముస్లిం జనాభా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. లండన్ నగర వీధుల్లో అయితే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వల్ల ప్రజలు, అంటే అక్కడ లోకల్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పట్టపగలే అమ్మాయిలపై అత్యాచారాలు కూడా చేస్తున్నారు తెలుసా. అసలు ఈ స్ట్రీట్స్లో అయితే లోకల్ పీపుల్ వెళ్ళడానికి వీలే లేదు. ఒకవేళ అవసరమై వెళ్ళినా సరే బయటకు వస్తారో లేదో కూడా తెలియదు. అక్కడ ఏమైనా గొడవలు జరిగినా సరే పోలీసులు అయితే పెద్ద పట్టించుకోరనమాట. అదేందని ప్రశ్నిస్తే ఇస్లామిక్ స్ట్రీట్స్లో ఎంటర్ అవ్వడం తప్పని మన మీదనే రివర్స్ కేసు బుక్ చేస్తారంట. ఒక కేసులో అయితే ఓ ముస్లిం వ్యక్తి ఇందాక చెప్పినట్టుగా 13 ఏళ్ల అమ్మాయిని అయితే చేశాడు. సో ఈ మ్యాటర్ కాస్త కోర్టుకు చేరుకుందనమాట. అక్కడ నిందితుని తరపున డిఫెన్స్ లాయర్ వాదిస్తూ అక్కడ చట్టాల ప్రకారం 13 ఏళ్ల బాలికపై అత్యాచారం తప్పు కాదని, అందుకే తెలియక చేశాడని చెప్పాడు. ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎప్పుడు ఏం చేస్తారన్న భయంతో పందుల్ని వెంట పెట్టుకొని తిరుగుతున్నారు తెలుసా. స్థానిక చర్చిల్ని కొని వాటిని మసీదులుగా, మదర్సాలుగా కన్వర్ట్ చేస్తున్నారు. సో ఆ రకంగా లోకల్గా వాళ్ళ ప్రభావాన్ని చూపించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ జరుగుతుంది. ఇట్లా మెల్లమెల్లగా లండన్ వీధులన్నీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్ క్యాప్చరింగ్ చేస్తున్నారు. ఈ ఇమిగ్రెంట్స్ లో ఎక్కువ మంది అరబ్ దేశాల నుంచి వస్తున్నారు. సిరియా, యమన్, పాలస్తీనా, ఇరాక్ ఇలాంటి దేశాల నుంచి చాలా మంది ఇమిగ్రెంట్స్ వచ్చేస్తున్నారు. వీళ్ళ వల్ల దేశంలో క్రైమ్ రేట్లు కూడా పెరిగిపోతున్నాయి. అసలు లిటరల్లీ అక్కడ స్థానికుల పైన గొడవలు అయితే రోజు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. అక్కడ అవన్నీ చాలా కామన్ కూడా అయిపోయాయి తెలుసా. ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కేవలం యూరోపియన్ కంట్రీస్లోనే కాదు, అమెరికాను కూడా వేధిస్తుంది. అక్కడ కూడా చాలా మంది మెక్సికో బార్డర్ దాటి అమెరికా లోపలికి వచ్చేస్తున్నారు. అమెరికాలో బాంబు దాడులకు కూడా పాల్పడుతున్నారు. పెద్ద ఎత్తున నిరసనలతో ఇప్పుడు అమెరికా అయితే అల్లాడిపోతుంది. కొద్ది నెలల క్రితం గ్రూమింగ్ గ్యాంగ్ గురించి లండన్లో చాలా పెద్ద చర్చలు జరిగిన ఆ దేశ ప్రధాని కీర్ స్టార్మర్ మాత్రం అదంతా ఒట్టి అబద్ధమని కొట్టేసింది. మనమే సెక్యులరిజం పేరుతో అందరిని నెత్తినెట్టేసుకుంటాం కదా, ఆ తర్వాత ఇలా మన దేశంలోనే పందుల్ని పెట్టుకొని తిరుగుతూ భయపడుతూ బతికే పరిస్థితి తెచ్చుకుంటాం. ఇందులో భారత్ ఏమైనా తక్కువ తిందే ఏంటి? మన చుట్టూ ఇస్లామిక్ దేశాల నుంచి ఇప్పటికే 2 కోట్ల మంది వలసొచ్చి మన దేశంలోనే మింగి తింటున్నారు. హిందూ దేవుళ్ళని తిట్టినా సరే, తూ అన్నా ఈ అన్నా ఇంకోటన్నా పోసినా సరే వాళ్ళని ఏమీ అనరు. మనం గనక బై మిస్టేక్ ముస్లింలారా ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే మన మీద రివర్స్ కేసులు పెట్టి మనల్ని తీసుకుపోయి జైల్లో పెడతారు. హిందువులు మీ అందరు నిద్రపోండి, ఇద్దరు వచ్చి అటాక్ చేస్తారు. అప్పుడంతే ఎవరిని ద్వేషించక్కర్లేదు, కానీ మనల్ని ద్వేషించే వాళ్ళని మాత్రం కంట్రోల్లో పెట్టగలగాలి. మనందరం యూనిటీగా ఉండాలి. జై హింద్, జై భారత్.